Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి మీకు త్రీ పీస్ సెట్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్తో నేను మీ ముందుకు వచ్చాను. నిజంగా మీ నేను క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను కదా, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందుకు అందరికీ thanks అండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా మీకు సేమ్ అంతే వర్క్ని కంటిన్యూ చేశాడండి. కింద వచ్చేటప్పటికి సేమ్ వర్క్ అయితే కంటిన్యూ చేసి బోర్డర్ స్టైల్లో మజ్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే చాలా బాగుంది కదా. మీకు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో చూడండి బోటం అయితే ప్రొవైడ్ చేసి చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా అండి. ఇది వచ్చేటప్పటికి బుటీస్ అంతా వీవింగే చాలా బాగుంది. ఇగోండి, లాంగ్ లుకింగ్లో కూడా త్రీ పీస్ సెట్ చాలా బాగుంది. మీ అందరికీ నేను ఇస్తున్నాము రీజనబుల్ ప్రైస్లో M to double X L size only ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మజ్లిన్ ఫ్యాబ్రిక్లోనే క్లాస్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో thread work, sequence work, వీనెక్తో three by fourth hands ఇచ్చి హ్యాండ్స్ కూడా చూడండి చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేసి చాలా బాగుందండి లుక్ వేసి. అక్కడక్కడ బూటీస్ కూడా అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు, చాలా బాగుంది నిజంగా అండి. క్లాస్గా వేసుకోవాలి ఇష్టపడే వాళ్ళు అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు చూడండి చాలా లెంతీగా మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు, చాలా బాగుంది క్లాస్ కలరు. కాంట్రాస్ట్లో అయితే మీకు బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. కింద బాటమ్కి కూడా ఎడ్జీలో చాలా బాగా హైలైట్ చేసి ఆర్గంజా డిజిటల్ దుపటాతో చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళైతే సూపర్ సూపర్గా ఉంటారు. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్లోను మస్లిన్ ఫ్యాబ్రిక్లోను ఆర్గంజా దుపటాతో చాలా బాగా హైలైట్ చేసి ఓన్లీ మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి M to double X L size చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్లోనే బచ్చల పండు షేడ్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ ఎవరికైనా చాలా చాలా బాగా సూట్ అవుతుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చి చిన్న చూడండి నెక్ దగ్గర యోక్ పార్ట్ అంతా కూడా చాలా బాగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు లోపల లైనింగ్ ప్రొవైడ్, ఇక్కడ అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. చూడండి ఎంత బాగుందో కదా, భలే ఉంటుంది వేసుకున్న వాళ్ళకైతే. బోటం కూడా అయితే లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. ఇది కూడా పట్టు చున్నీ వస్తుంది చూడండి, పట్టు చున్నీకి సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. నిజంగా అండి, పార్టీస్కి వేసుకెళ్ళినప్పుడు ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి కొన్నారా అంటే ఎవరు నమ్మలేనంతగా ఉంటాయి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ.
చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ అయితే చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని మమ్మల్ని ఎవరైనా కాంటాక్ట్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేది వేరియేషన్ ఉంటాయండి. ఇంత తక్కువ ప్రైస్లో మేము ఇస్తున్నాం మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి. M to double X size only ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు యోక్ పార్ట్ అంతా కూడా. చూడండి, నెక్ అంతా రౌండ్ నెక్ ఇచ్చి చిన్న we cutting ఇచ్చి కింద దాకా అయితే వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. మీకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు ఎక్కువసేపు క్యారీ చేయగలిగి కొంచెం స్టైలిష్గా ఉండటానికైతే చాలా బాగుంటాయి ఇవి. బోటం అయితే చాలా ఫ్రీగా ఉంటాయండి ఏదైనా నేను చూపించిన వాటిలో. ఇదైతే ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా వీవింగ్ ఏనండి, ఇదంతా పోయేది ఏమి ఉండదు మీకు. ఆర్గంజా డిజిటల్ దుప్పటాతో చాలా బాగుంది డిజైన్ అయితే. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి M to double X L size only ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, లావెండర్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. వీనెక్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్లోను మామిడి పిండి డిజైన్స్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇదైతే మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు లోపల కూడా సెల్ఫ్తో క్రష్డ్ అయితే ప్రొవైడ్ ఉంది. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పుడు థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేసి సైడ్ కట్టు మీకు విత్ లైనింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో అయితే బాటమ్ ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుందండి. కింద కూడా చిన్న పట్టీలా ఇచ్చి లేస్లా ఇచ్చాడు. డిజిటల్ దుప్పటా అండి. సాఫ్ట్ ఆర్గంజా, చాలాసేపు క్యారీ చేయగలిగే అంత సాఫ్ట్ ఆర్గంజా దుప్పటా. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా చూస్తున్నాను. చాలా బాగున్నాయండి. ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు అయితే ఎవరు మిస్ చేసుకోకాకండి. Only M to double X L size ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవే కనుక బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, ఇలాంటి డిజైన్లు ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడైతే మన ఫ్రెండ్స్, కొలీగ్స్కి, నైబర్స్కి ఎవరికైనా కూడా నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
చూడండి, లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లైట్ లావెండర్ కలర్కి నేను యోక్ పార్ట్ని చాలా దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. చూడండి, రౌండ్ నెక్ ఇచ్చి మళ్ళీ చిన్న వీ నెక్ ఇచ్చి వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేసి మీకైతే అక్కడక్కడ బూటీతో వర్క్ని అయితే కంటిన్యూ చేశాడండి. మీకు సైడ్ కట్ ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి విచిత్ర ఫ్యాబ్రిక్ అండి. నేను ఫ్యాబ్రిక్ కూడా ప్రతిదీ మెన్షన్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మీకు రో డైలీ వేసుకున్న వాష్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. మీకు ఇందులో పాడయ్యేది ఏమి ఉండదు. మీకు ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ కూడా ఇలా వచ్చి చాలా బాగా హైలైట్ చేసి, ఇదైతే పట్టు చున్నీ అండి. పట్టు చున్నీకి చూడండి వీవింగ్ అయితే మీకు సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, నిజంగా అండి ప్యారప్ చేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత హెవీ డిజైన్, ఇంత హెవీ వర్క్, ఇంత క్లాత్ వచ్చిందా అన్నట్టుగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వేస్ కానీ డిజైన్స్ కానీ. M to double X L size అండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేటప్పటికి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షనల్ అయితే ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేసి M to double X L size, only ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, లైట్ పిస్తా కలర్కి రామా బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి చూడండి డిగ్నిటీగా చిన్న మడిచినట్టుగా చాలా బాగా హైలైట్ చేసి కలీ థ్రెడ్ వర్క్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేసి నేను చూపిస్తాను చూడండి. కింద కూడా మీకు బోర్డర్ అంతా కూడా రామా గ్రీను కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు సీక్వెన్స్ వర్క్తో. అక్కడక్కడ కూడా కలీ థ్రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి లైనింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత కింద దాకా ఇచ్చాడో. చాలా అంటే చాలా బాగుందండి కలర్ అయితే. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో సేమ్ కలర్తో అయితే బాటమ్ ప్రొవైడ్ చేశాడండి. చూడండి ఇదంతా కూడా పట్టు వీవింగ్ అండి. ఇదంతా కూడా చిన్న చిన్న చెమ్కీలతో సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి త్రీ పీస్ సెట్ ఎంత క్లాసీ లుక్లో ఎంత బాగుందో కదా. వేసుకుంటే చాలా బాగుంటారు, క్లాస్గా అనిపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్ సైజులో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ కలర్స్ కూడా ఎక్సెల్లో ఉన్నాయి. యా చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంత క్లాసీ ప్యాటర్న్ కూడా మీకు ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమేనండి.